అన్న రఘునందన్ రావు నవంబర్ ఇరవై ఇరవై ఉప ఎన్నిక జరిగిన తర్వాత డిసెంబర్ లో వచ్చి అప్పుడున్నటువంటి డీజీపీ గారిని కలిసి సార్ వ్యక్తిగతంగా నన్ను నా కుటుంబాన్ని హిమిలేట్ చేస్తున్నారు మా ఫోన్లు విన్నారు అంటే అప్పుడున్న డీజీపీ అడిగిండు నీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉంటాయి అని అడిగిండు నేను చెప్పిన ఆధారాలు ఉంటే నేను పోలీసు అయితే గానీ నువ్వేందుకు సార్ పోలీసు అప్పటి నుంచి నేను వంద సార్లు మొత్తుకున్నా మా ఫోన్లు నింటురు మా ఫోన్ మా ఫోన్లు ఇంటురు భారత రాజ్యాంగం నా కల్పించినటువంటి ప్రైవేట్ జీవితమే లేకుండా చేస్తున్నారు వీళ్ళు అని వంద సార్లు చెప్పిన ఎవరు నమ్మలేదు ఎవరు ఇన్వెస్టిగేషన్ చేయలేదు రఘునందన్ రావుకి అరీసిన అంటే పడదు కాబట్టి తప్పుడు ప్రచారం చేస్తురని చాలా మంది అనుకున్నారు మూడు సంవత్సరాల క్రితం ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుందని లోల్లీ పెట్టుకొని మొత్తుకొని మొత్తుకొని చెప్తే నిన్న ఆఖరికి వాళ్ళు అరెస్ట్ చేసినటువంటి రిటైర్డ్ డిసిపి రాధాకృష్ణ గారి నోట్ లో వంచి ఆనిమూత్యాలు రాలినాయి ఏమని దుబ్బాక ఉప ఎన్నిక సందర్భంగా రఘునందన్ రావు బంధువుల ఫోన్లు విన్నాం రఘునందన్ రావు బంధువుల దగ్గర కోటి రూపాయలు సీజ్ చేసిన ఎంతో దుర్మార్గం అంటే సీజ్ చేసింది బేగంపేటలో ఎలక్షన్ కోడ్ లేదు అది సంబంధించింది కంపెనీకి సంబంధించినటువంటి ప్రైవేట్ వ్యవహారం దుర్మార్గం ఏంటంటే దాంట్లో నన్ను ముద్దాయిగా చేర్చినారు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఒక గౌరవప్రద స్థానంలో ఉండి శాసనసభ్యులుగా ఉన్నటువంటి గౌరవీయులు చెన్నూరు శాసనసభ్యులు వివేక్ వెంకటస్వామి గారిని కూడా దాంట్లో ముద్దాయిగా చేర్చారు నేను మీ ద్వారా వివేక్ స్వామి గారిని మునుగోడు ఉప ఎన్నిక బాధితులు ప్రస్తుతం వారు కూడా మునుగోడు నుంచి కాంగ్రెస్ పార్టీ గౌరవ శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారిని కూడా మీ ద్వారా అప్పీల్ చేస్తున్నా అన్న అప్పుడు ఆ ప్రభుత్వంలో చెప్తే మేము ప్రతిపక్షం కాబట్టి మా మాట ఎవరిని నమ్మలే ఇప్పుడు ఈ ప్రభుత్వంలో కూడా మాది అరణ్య రోదన కావద్దంటే దయచేసి వివేక్ వెంకటస్వామి గారు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు మిమ్మల్ని కూడా బాధితుల్ని చేసినామని రాధాకిషన్ రావు గారు నేరుగా చెప్తున్నారు కాబట్టి వివేక్ సార్ పేరు ఎక్కడ పేపర్ లా రాయలేదు కానీ రాధాకిషన్ రావు చెప్పిన బేగంపేట ఎఫ్ఐఆర్ లో రఘునందన్ రావు పేరు చేసి రాసిండ్రు అప్పటి మా భారతీయ జనతా పార్టీ నాయకులు ప్రస్తుత చెన్నూరు శాసనసభ్యులు వివేక్ వెంకటస్వామి గారి పేరు రాసిండ్రు అందుకని నేను వివేక్ స్వామి గారికి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారికి చేసే అప్పీల్ సార్ ఆ రోజు మీరు బాధితులు ఈ రోజు మీరు శిక్షించే స్థానంలో కూర్చున్న పెద్దలు అందుకని బాధితులుగా అట్లీస్ట్ నేను చాలా సార్లు చెప్పిన అయ్యా రేవంత్ రెడ్డి గారు మీరు మొదటి వ్యక్తిము నేను రెండో వ్యక్తి అని వంద సార్లు చెప్పిన రేవంత్ రెడ్డి గారు ఇంటలేరు టూ థౌజండ్ సిక్స్టీన్ తర్వాత జరిగిన ఇన్వెస్టిగేషన్ చేయమంటుండు రేవంత్ రెడ్డి సార్ రెండు వేల పదిహేను లో నువ్వు నిన్ను ముద్దాయించేసిరు నీ ఫోనీని దాన్ని ఎందుకు పక్కకు పెట్టి రేవంత్ రెడ్డి గారు చెప్పాలి రేవంత్ రెడ్డి గారు ఇవన్నీ ఎందుకు దాచి పెడుతుండ్రు ఇవన్నీ ఎందుకు మర్చిపోతురు నిన్ను గొర్ర గుంకుపోయి ముప్పై రెండు లక్షల గడియారం ఎత్తుకపోయి ఏసీబీ ఆఫీసులో ఏకే కాన్ ఇంట్రాగేషన్ చేసి లొల్లి పెట్టి ఎత్తుకపోయి నిన్ను తీసుకుపోయి జైల్లో వేస్తే బిడ్డపల్లికి పెరోల్ మీద బయటకు వచ్చి కదా ముఖ్యమంత్రి గారు ఎందుకు మర్చిపోతున్నావు అన్నా రెండు వేల పదిహేను టెలిఫోన్ ట్యాపింగ్ ఎందుకు పక్కకు పెడుతుండ్రు నుంచి టీవీ చూస్తే నాకు బాధ అనిపిస్తుంది రెండు వేల పదహారు నుంచి జరిగినటువంటి టెలిఫోన్ ట్యాపింగ్ మీద విచారణ నేను అడుగుతున్న ముఖ్యమంత్రి గారు మిమ్మల్ని జూన్ రెండు రెండు వేల పద్నాలుగు చంద్రశేఖర్ రావు గారు ముఖ్యమంత్రి నాటి నుంచి టెలిఫోన్ ట్యాపింగ్ మీద మాట్లాడదాం వద్దు అంటావు అన్నా ఇంకొక అడుగు వెనుక కోదాం నేను రెడీ అప్పుడు నేను జై తెలంగాణ అన్నప్పుడు ఏ ఏ పోలీస్ ఆఫీసర్ నా ఫోన్లు నిన్నడో నాకు తెలుసు తెలంగాణ ఉద్యమకారులని ఏ పోలీస్ ఆఫీసర్ ఎట్లా బాధ పెట్టిండో నా దగ్గర ఎవిడెన్స్ ఉంది కానీ అంటున్నా గత ప్రభుత్వాలు వదిలేయన్నా తెలంగాణ వచ్చినాక ఏం జరిగింది తెలంగాణ సమాజం తెలుసుకోవాలనుకుంటుంది ఎందుకు మీరు రెండు వేల పదహారు సెలెక్టివ్ గా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు యూ మూవ్ బ్యాక్ టు జూన్ టూ టూ థౌజండ్ ఫోర్టీన్ ఆన్వర్స్ చంద్రశేఖర్ రావు ఆ కుర్చీలో కూర్చున్న నాటి నుంచి ఇన్వెస్టిగేషన్ ఎందుకు చెయ్యరు